గాజువాక సమీపంలోని హుడా కాలనీ వద్ద టిప్పర్ సృష్టించిన బీభత్సంలో ఓ మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. మృతురాలు అప్పయ్యమ్మ కుటుంబీకులు న్యాయం కోసం ఆందోళన చేపట్టారు. భారీ వాహనాల రాకపోకలను నిరోధించాలని నినాదాలు చేపట్టారు. మృతురాలి కుటుంబానికి నలభై లక్షల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఈ లారీ యజమానులు ఎక్కడి నుంచో దొంగతనంగా అక్రమంగా తరలించి జనాలు జనాలు ప్రాణాలతో చెలగాట వాడుతున్నారు. ఈ లారీ ఓనర్స్, లారీ యజమానులు కానీ, లారీ ఇసుక యార్డ్ ఇసుక యార్డోలు కానీ, ఈ ర్యాంపు నిర్వహిస్తున్న నిర్వాహకులు కానీ.
ఈ లారీ మీడియా వాళ్ళు కానీ ప్రజలు కానీ గమనించండి, ఈ లారీ ఎంత ఓవర్లోడ్ వేసుకొచ్చిందో. ఉదయాన్నే ఆరు గంటలకు వచ్చి ఇద్దరు ప్రాణాలను బలికట్టుకుని ఓ ప్రాణం చౌ సావు బతుకుల హాస్పిటల్లో ఉంది. కాళ్ళు ఇరిగిపోయి, చేతులు ఇరిగిపోయి, బ్లడ్ క్లాట్ కట్టించి సావు బతుకుల్లో నాలుగు సంవత్సరాలు బిడ్డలు హాస్పిటల్లో ఉన్నాడు. ఓ ప్రాణాన్ని అక్రమంగా బతుకు తెరి కొలిది రోడ్డు మీద వ్యాపారం చేసుకున్నాను. ఒక ఒక మహిళ వచ్చి వ్యాపారం చేసుకుందాం వస్తే షాపుల మీద దూసుకెళ్లిపోయి చెట్లు గుద్దుకొని మనుషులు గుద్దుకొని ఇంకా ఎంతమంది ప్రాణాలు పోవాలో పొలం మన జనాలు అందరూ తప్పించుకొని పారిపోతే ఆ ఆవిడ ముసల పెద్ద ఆవిడ షాపులో ఉండిపోయి బలి అయిపోయింది. ఈ లారీ యాజమాన్యం దిగి రావాలి. ఈ ఇసుక యార్డు ఎక్కడ అక్రమంగా నడుపుతున్నారో ఇంత ఓవర్లోడ్ వేసుకొని జనాల మీదకి వచ్చి మరీ దారుణంగా ఈ రోడ్డు చూడండి వెళ్తుంది. అది.
We want justice. We want justice. We want justice. ఆపాలి, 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 ఆపాలి. న్యాయం చేయండి, న్యాయం చేయండి, న్యాయం చేయండి, న్యాయం చేయండి.
ఇసుక యార్డు మిందులో ఉంది. శ్రీకాకుళం నుంచి లోడ్ చేసి తీసుకొస్తుంది. మిందులో ఈ యార్డు ఉంటే ఇక్కడికి దేనికి రావాలి? వీడు ఎక్కడ అక్కడ అక్రమంగా ఈ రవాణా చేస్తున్నాడు. దీన్ని అందరూ అరికట్టాలి. ఈ ప్రభుత్వం కానీ, పోలీసు వారు కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఈ అక్రమ రవాణాను అరికట్టి.